మన స్టేట్లో జగన్ గారి పార్టీ వైసీపీకి టాప్ పొజిషన్లో డొనేషన్స్ వచ్చాయి. అంటే ఏంటి దాని అర్థం? చూడండి, వైసీపీకి two thousand twenty four twenty five ఇయర్లో hundred and forty crores donations వచ్చాయి. టీడీపీకి ఎయిటీ త్రీ క్రోర్స్ మాత్రమే, జనసేన పార్టీకి ట్వంటీ ఫైవ్ క్రోర్స్ మాత్రమే. టీడీపీ అండ్ జనసేన వీళ్ళిద్దరికి కలిపినా కూడా హండ్రెడ్ అండ్ ఎయిట్ క్రోర్స్ మాత్రమే వచ్చాయి. వేరాజ్ జగన్ గారు వైసీపీకి hundred and forty crores donations వచ్చాయి. మనం అంటే ఫేక్ ప్రాపగండాస్ నమ్మేస్తాం, పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అంటే నమ్మేస్తాం, ముప్పై వేల మంది ఉమెన్ మిస్సింగ్ అన్నా కూడా మనం నమ్మేస్తాం. కానీ ప్రైవేట్ సెక్టర్, ప్రైవేట్ కంపెనీస్ కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసే వాళ్ళు మనలా పిచ్చోళ్ళు కాదు కదా. వాళ్ళు ఏది నమ్మరు, గ్రౌండ్ రియాలిటీని చూసి డిసైడ్ చేసుకుంటారు. వాళ్ళు ఈ టమ్కి వేస్తున్న ఫేక్ ప్రాపగండాస్ అన్నింటినీ పక్కన పెట్టి యాక్చువల్ ఫ్యాక్ట్స్ ని విని చూసి నాలుగు సార్లు వెరిఫై చేసుకొని ఇన్వెస్ట్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు, డొనేట్ చేస్తారు. సో గోయింగ్ బై సిబిఎన్ గారు ఎవ్రీడే టమ్కి రోజు లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేస్తున్నాయో, లక్షల జాబ్స్ క్రియేట్ అయిపోతున్నాయో అనే టమ్కీలన్నీ నిజమైతే ఈ ప్రైవేట్ ఎంటిటీస్ అందరూ సపోర్ట్ చేయాల్సింది, ఎక్కువగా డొనేట్ చేయాల్సింది సిబిఎన్ గారికి కదా. On the other hand central లెవెల్లో డొనేషన్స్ ఎలా వచ్చాయో, బీజేపీకి six thousand eighty eight crores donations వచ్చాయి during the period two thousand twenty four twenty five. Congress కి five hundred and twenty two crores మాత్రమే వచ్చాయి. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే సెంట్రల్ లెవెల్లో బీజేపీ పాలసీస్ నచ్చడం వల్ల వాళ్ళందరూ అన్ని వేల కోట్లు బీజేపీకి సపోర్ట్ గా వాళ్ళకి డొనేట్ చేశారు. సేమ్ అలాగే మన స్టేట్ లో కూడా సిబిఎన్ గారి పాలసీస్ బాగుంటే సిబిఎన్ గారికి కదా ఎక్కువ డొనేషన్స్ రావాలి. కానీ రియాలిటీలోకి వచ్చేసరికి జగన్ గారికి ఎందుకు డొనేషన్స్ ఎక్కువ వచ్చాయి? ఎవరి పాలసీస్ ని ప్రైవేట్ సెక్టర్ సపోర్ట్ చేస్తున్నట్టు?